Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మేము గండి పోచమ్మ తల్లి గుడికి వెళ్ళాము. ఏంటి ప్రత్యేకత అనుకుంటున్నారా? ఆ గుడికి వెళ్ళే దారి మొత్తం చాలా అందంగా ఉంటుందండి. ఫస్ట్ మా ఊరు నుంచి పోలవరం వెళ్ళి అక్కడి నుంచి గోదావరిలో బోట్ ఎక్కి ఆ పక్కకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఆటోలో ఆ గుడికి వెళ్ళాలి. ఇక్కడైతే మేము ఫస్ట్ godavari గట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడి నుంచి మనం ఫస్ట్ బోట్లో అటువైపుకి వెళ్ళాలి. వెళ్ళే దారి కూడా చాలా బాగుంది. ఇంకా వాటర్ అది చాలా ఎక్కువ ఉండేది. ఇక్కడికి దగ్గరలోనే polavaram project కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. దానివల్ల వాటర్ కొంచెం అటువైపు ఆపేయడం వల్ల ఇటు కొంచెం తక్కువ ఉంది. నార్మల్గా అయితే మేము ఇక్కడి నుంచి 1.5 అవర్ బోట్లో ప్రయాణం చేసుకుంటూ పోచమ్మ తల్లి గుడికి వెళ్ళేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు ఏంటంటే అటువైపుకి వెళ్ళడానికి దారి లేకుండా polavaram project అడ్డంగా ఉండడం వల్ల జస్ట్ మేము ఈ గట్టు నుంచి ఆ గట్టు క్రాస్ చేస్తున్నాం అంతే. బోట్లో ప్రయాణం చాలా తక్కువైపోయింది. మేమైతే నార్మల్గా చాలా ఎక్కువసేపు చాలా సరదాగా వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు జస్ట్ ఈ బోట్ ఎక్కి ఇటువైపు గట్టు నుంచి అటువైపు గట్టు దగ్గరికి వెళ్తున్నాము. బోట్లోని అలా వెళ్తున్నప్పుడు గోదావరి చాలా అందంగా ఉందండి. మేము అక్కడి నుంచే పోలవరం ప్రాజెక్ట్ని అవన్నీ చూసాము. ఇలా బోట్లోకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి, కూర్చోవడానికి బెంచులు ఉన్నాయి. కొంచెం సేపు అలా కూర్చున్నాం కానీ మేము వెంటనే బయటకు వచ్చేసి మళ్ళీ సీనరీస్ అన్నీ చూడడానికి బయటకు వచ్చేసాము. చూడండి, ఇక్కడ మేము కొంచెం ఫొటోస్కి వీడియోస్కి అలా ఫోజులు ఇచ్చుకుంటూ వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. గాలి వేస్తుంది, చల్లగా ఉంది. మార్నింగ్ టైం కదా, చాలా ఫ్రెష్గా అనిపించింది. మీకు వెనక సైడ్ కనిపిస్తుంది చూడండి, అదంతా polavaram project కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అంతకుముందు ఇదంతా పచ్చని కొండల్లా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కన్స్ట్రక్షన్ వలన మొత్తం సిమెంట్ అట్లా అలా ఉంది. చూడండి, శశి చూపిస్తున్నాడు కదా, ఆ కనిపిస్తుంది polavaram project. దానికోసం ఈ కొండలన్నీ ఇలా కట్ చేయడం వల్ల అలా ఉంది, కానీ లేదంటే చాలా గ్రీనరీగా ఉండేది. వాటర్ కూడా చాలా ఎక్కువ ఉండేది. కొంచెం కొంచెం మారుతూ ఉంటుంది కదా అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు. నార్మల్గా అయితే అక్కడి నుంచి polavaram project పక్కనే ఇంకొక ఆంజనేయ స్వామి గుడి అని ఉంటుందండి. అది దానికి కూడా మనం పోలవరం నుంచి బోట్లో వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్ కార్లో కూడా వెళ్ళిపోవచ్చు. మేము ఇలా చూస్తూ ఉండగానే మేము రావాల్సింది గట్టు అటువైపే కాబట్టి చాలా తొందరగానే జస్ట్ ఒక 5 minutes are 10 minutesలో మేము ఇటు నుంచి అటువైపుకి వచ్చేసాము.
ఇంకా ఇక్కడ ఎలా అంటే డ్రైవింగ్ చేస్తున్న దగ్గర వేలు తిప్పు ఇక్కడ థ్రెడ్ ఉంది. ఆ థ్రెడ్ పట్టుకొని లాగి ఆ బోట్ ఎక్కడ ఆగాలి అన్నది వాళ్ళకి తెలుస్తుందండి. అది పట్టుకొని లాగి ఆపుతున్నారు. చూడండి, ఇటు చివరి గట్టుకి వచ్చేసాము. ఇంకా బోటు దిగి ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఆటోలో మనం గండిపోచమ్మ తల్లి గుడికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మామూలుగా అయితే ఆటోలు ఇక్కడికే వచ్చేస్తాయి. కాకపోతే ముందు రోజు వర్షం పడడం వల్ల ఇదంతా గట్టు కొంచెం తడిగా ఉంది అని కొంచెం పైన గట్టు పైకి ఎక్కాలి. గట్టు పైకి ఇలా ఇక్కడ పక్క నుంచి నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్తే గట్టు పైన ఆటోలు ఉన్నాయి. ఆటో దగ్గరికే మేమందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. వాతావరణం చాలా బాగుందండి. చూడండి, అసలు ఎక్కడో ఉన్నట్టుంది, మా ఊరు దగ్గరలో ఉన్నామన్న ఫీలింగే రాలేదు మాకు అసలు. మనం చూడడానికి ఎక్కడెక్కడికో వెళ్తాము, మనకి దగ్గరలోనే చాలా ప్లేసులు ఉంటాయి. ఇలా గట్టు పైకి రాగానే పక్కన శివుడి శివలింగం ఒకటి, ఆ పక్కన కనిపించే గుడి ఏంటంటే రామాలయము. మేము ఇలా రాగానే పైన ఆటో రెడీగా ఉంది. ఈ ఆటోలోనే మేము ఇప్పుడు గండిపోచమ్మ తల్లి గుడికి వెళ్ళాలి. మళ్ళీ పైకి ఇటు నుంచి రాము కదా అని ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ లాంటిది ఉంటే దానిపైకి వెళ్ళి కొంచెం ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. పైనుంచి గోదావరి, ఆ polavaram project కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్ ఇవన్నీ కనిపించినవి. కొంచెం ఫొటోస్ తీసేసుకొని మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అవుతుంటే పక్కన మొత్తం కన్స్ట్రక్షనే జరుగుతుందండి. అంతకుముందు మేము చూసిన దానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నా వీడియోస్లోనే 3 years back video ఒకటి ఉంటుంది, సేమ్ ఈ ప్లేసే. అప్పటికి ఇప్పటికీ ఎంత చేంజ్ అయిపోయిందంటే మొత్తం కన్స్ట్రక్షన్. ఇక్కడ ఏంటంటే పవర్ ప్లాంట్ కడుతున్నారంట, వాటర్తో పవర్ జనరేట్ అయ్యేది. ఆ పవర్ని మనం ప్రాజెక్ట్కి యూస్ చేస్తారు. దానికోసం మొత్తం డిగ్గింగ్ అన్నీ జరుగుతున్నాయండి. పెద్ద పెద్ద లారీలు చాలా ఉన్నాయి. చాలా మారిపోయింది. మాకైతే అసలు మాటల్లోనే మేము అలా చూస్తూ ఉండగానే మాకు గుడి వచ్చేసింది. గుడి వచ్చాము అని రియలైజ్ కూడా అవ్వలేకపోయాము. అంతకుముందు ఇవన్నీ షాప్స్, మొత్తం జనాలు చాలా ఎక్కువ మంది ఉండేవారు. యాక్చువల్గా సండే ఇప్పుడు కూడా ఎక్కువ మంది ఉంటారు. కానీ ఆ పక్కన షాప్స్ అవన్నీ క్లోజ్ చేయించేసి మొత్తం అక్కడ వాళ్ళందరినీ ఖాళీ చేసేసి వాళ్ళందరికీ వేరే దగ్గర ఇల్లు అనేది ఇచ్చారు. ఎందుకంటే polavaram project అనేది వస్తే మొత్తం అక్కడ అన్నీ మునిగిపోతాయి. ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మవారికి చీర, జాకెట్లు అవన్నీ పెడుతున్నాము. నార్మల్గా అయితే చాలా షాప్స్ ఉంటాయి, కానీ ఈరోజు మేము మండే వెళ్ళాము. మండే అంత రష్ ఉండదు కాబట్టి ఓన్లీ ఒక షాప్ ఉండి అక్కడ కొబ్బరికాయలు, చీరలు అమ్ముతున్నారు.
సండే ఏంటంటే ఇక్కడ మేకపోతులు వేసుకోవడం అలాంటివి చాలా చేస్తారు. కానీ మాకు ఫస్ట్లో అంత జనము, చుట్టూ షాపులు అన్నీ చూసి ఇలా చూస్తే మాకే చాలా కొత్తగా అనిపించింది. ఓన్లీ ఇప్పుడు అక్కడ అన్నీ తీసేసి గుడి ఒక్కటే ఉందండి. చూడండి, అమ్మవారు మాత్రం ఎంత అందంగా ఉన్నారో. ప్రశాంతంగా చూస్తే మాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ రష్గా సండే వెళ్తాం కదా, మండే వెళ్ళడం వల్ల గుడి అంతా ఖాళీగా ఉంది. అమ్మవారిని అలా చూస్తూనే ఉండాలనిపించింది. చాలాసేపు అక్కడే నుంచొని మంచిగా దండం పెట్టుకొని మళ్ళీ మేము వెంటనే రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. అమ్మవారిని మాత్రం చాలా అందంగా ఉన్నారు. ఇంకా అలా పూజ చేసుకొని మేము బయటకు వస్తే ఇక్కడి నుంచి పాపికొండలకి లాంచ్లు స్టార్ట్ అవుతాయండి. నార్మల్గా అవి ఫస్ట్లో రాజమండ్రిలో స్టార్ట్ అయ్యాయి, తర్వాత పట్టిసీమలో స్టార్ట్ అయ్యాయి, తర్వాత పోలవరంలో స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఇక్కడి నుంచే పాపికొండలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి ఆ లాంచుల్లో వెళ్తారు. మేము ఇంకా అవన్నీ చూసుకొని మళ్ళీ రిటర్న్ సేమ్ ఆటోలో మళ్ళీ లాంచ్ దగ్గరికి వచ్చేసామండి. జస్ట్ మాకు ఒక 1 అవర్లో మొత్తం అంతా అయిపోయింది. చూసుకుంటూ మళ్ళీ రివర్స్లో స్టార్ట్ అయిపోయాము. చూడండి, కన్స్ట్రక్షన్స్ అవన్నీ మాకు అసలు చాలా కొత్తగా అనిపించింది. ఇలా మారిపోయింది ఏంటి అనిపించింది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మేము బోట్ ఎక్కే ప్లేస్లో ఇలా చిన్న చేపలు, ఎండిపోయిన చేపలు అమ్ముతున్నారండి. సరే ఒకసారి టేస్ట్ చేద్దామని అవి మేము కూడా తీసుకున్నాం కొన్ని. ఇంకా అలా తీసుకొని ఒక చిన్న స్టోర్ ఉంది, అక్కడే కొంచెం వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొని మళ్ళీ అందరూ వచ్చే వరకు బోట్ అనేది స్టార్ట్ అవ్వదు. ఈలోగా మేము కొంచెం ఫొటోస్, రీల్స్ అవి చేసుకున్నాము.
ఇక్కడ ఏంటంటే
మేము ఇంకా గోదావరిని కూడా బీచ్లో ఫీల్ అవుతూ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది, ఏంటంటే మార్నింగే టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాము. ఇంకా ఇంటికి వచ్చేసేటప్పటికి వేడివేడిగా అమ్మ లంచ్ ప్రిపేర్ చేసి పెట్టింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఫుల్గా లంచ్ తినేసి రెస్ట్ తీసుకున్నామండి. ఈ వీడియో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు కూడా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.